హాయ్ అండి, welcome to Life of Rama channel. ఇది ఏంటంటే ఆక్సిజన్ టవర్స్ ఉన్నాయి కదా మన ఈ సీతమ్మధారలో ఈనాడు దగ్గర, అదే ఈనాడుని కొట్టేస్తే కదా ఆక్సిజన్ టవర్స్ చేశారు, అది అందరికీ తెలిసి ఉంటుంది. ఆ టవర్స్ టాప్ పైకి వెళ్ళిపోయాం అనమాట. మా చెల్లి వాళ్ళు ఉంటున్నారు దాంట్లో, ఆ పైకి వెళ్ళిపోయాము. పైనుంచి ఈ వీడియో అనమాట మీకు చూపిద్దామని. నాకు భలే నచ్చింది. వైజాగ్, మన వైజాగ్ మొత్తం కనబడుతోంది, అందుకు అక్కడి నుంచి తీసాను. మరీ అతిశయోక్తేమో వైజాగ్ మొత్తం అంటే మన చుట్టుపక్కల ఉండే కొండలు దాటి కాదు, కొండలు చుట్టుపక్కల అన్ని ఏరియాలన్నీ కనబడుతున్నాయి కొంచెం, అదే తీసాను అనమాట. చాలా బాగుంది, నాకు నచ్చింది కాబట్టి నాకు నచ్చింది ఏదైనా మీకు చూపించడం నాకు అలవాటు కాబట్టి ఇది తీసాను అనమాట. మా పిన్ని గారి సంవత్సరికాలు జరిగాయి అనమాట. అప్పుడు అందరం కలిసాము కజిన్స్ అందరం. అప్పుడు ఇదనమాట. చూసారా, టవర్స్ పైన వాకింగ్ ప్లేస్ అని అదని పెట్టారండి, చాలా బాగుంది. అలాగా అదిగో అక్కడ తీసి అవన్నీ చూస్తున్నాం అనమాట. అక్కడికి ఎక్కి ఎక్కలేకపోతున్నాను కూడాను. అదండి విషయం. మీకు నచ్చుతుందని ఈ వీడియో తీశాను. నాకైతే బాగా నచ్చింది. ఆ ఏరియాలో అది ఆ ఏరియా ఇది ఈ ఏరియా అని అక్కడి నుంచి చెప్పుకుంటున్నాం అనమాట. మనం కొన్ని వీడియోస్ని ఎంజాయ్ చేస్తూ కూడా చూడగలమండి. తీస్తున్నప్పుడే కాదు, చూస్తున్నప్పుడు కూడా భలే ఎంజాయ్గా ఉంటుంది. మీరు నా వీడియోలు నచ్చుతున్నాయా? మరి నచ్చితే ఒక లైక్ ఇవ్వాలి కదండి, ఒక లైక్ ఇవ్వండి. ఇస్తే మరింత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎన్నో ఏళ్ల బట్టి చేస్తున్నాను కానీ నాకు ఇప్పటిదాకా మానిటైజేషన్ అవ్వలేదంటే మీరు నమ్ముతారా? అవ్వలేదు నిజంగానే. కానీ పట్టు వదలని విక్రమార్కుడిలాగా నేను అలా వీడియోలు చేస్తూనే ఉన్నాను. కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా ఏళ్ల బట్టి చేస్తున్నాను నేను. కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నాకు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. బ్లాక్కి బ్లాక్కి మధ్యన వంతెన ఉంటుంది కదా, అది కూడా తీసాను, మీకు చూపిద్దాను చూడండి.
లా బ్లాక్లు ఉంటాయి కదా, పైకి వచ్చేసాం మనం టవర్స్లోకి, పై టవర్లోకి వచ్చాం. ఏ బ్లాక్లోంచి బి బ్లాక్లోకి వెళ్ళడం అనమాట. ఇది బ్రిడ్జ్ కట్టారు ఇక్కడ చూడండి, చాలా బాగుంది ఇది. ఇదిగో ఈ బ్రిడ్జ్ మీద నుంచి మనం కిందనంతా కనబడుతుంది చూసారా బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ మీద నుంచి పైనుంచి అనమాట ఇదంతా. ఇదిగో ఓకే, ఇక్కడ నుంచి ఈ బ్లాక్లోంచి ఆ బ్లాక్లోకి వెళ్తున్నాం అనమాట మనం. అదే చూపిస్తాను మీకు మళ్ళీ. ఇదిగో చూడండి, ఆక్సిజన్ టవర్స్ బ్లాక్ల మధ్యలో ఉంటాం చూడండి. అది ఏ బ్లాక్, ఇది బి బి బ్లాక్. ఓకే, ఇక్కడికి వెళ్ళాం. ఇదిగో వచ్చేసాం. ఎయిర్ ప్యాడ్ కూడా ఉందండి ఇక్కడ. అయ్యో, మా వాళ్ళు నా మీద జోకులు వేసుకుంటున్నారు, ఇది కూడా వీడియో తీసి పెట్టేస్తుందని చూడండి. మరి మీకు చూపించకపోతే ఎలాగ నేను చూపించేది? గో అన్నయ్య గారు, మా వదిన చూడండి. హాయ్ చెప్పండి అన్నయ్య గారు.
చెప్పాను కదా, మా పిన్ని గారి సంవత్సరికాలు అయ్యే అప్పుడు కలిసామన్నమాట కజిన్స్ అందరూ. మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో అనమాట. ఇది మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఆక్సిజన్ టవర్స్ చూపించాను కదా ఇప్పుడే మీకు. ఇది మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో. మా వాళ్ళందరినీ ఒకసారి వీడియో తీసాను అనమాట మీకు చూపించడానికి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ను లైక్లు వచ్చాయనుకోండి మాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. ఓకేనా? ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ప్లీజ్.